హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదిహేడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం మూడు వేల నూట ఇరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనభై మధ్య ధర ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది వేరుశెనగలు మొత్తం ఒక వెయ్యి ముప్పై రెండు క్వింటాలు ముప్పై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల మూడు వందల పన్నెండు గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై ఏడు ఆముదాలు మొత్తం రెండు వందల డెబ్బై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొంభై ఆరు మధ్య ధర ఐదు వేల ఆరు వందల యాభై గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై పూల విత్తనాలు మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల యాభై ఒకటి మధ్య ధర ఐదు వేల మూడు వందల పన్నెండు గరిష్ట ధర ఐదు వేల మూడు వందల పన్నెండు కందులు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొమ్మిది మధ్య ధర ఆరు వేల రెండు వందల పదకొండు గరిష్ట ధర ఎనిమిది వేలు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఏడు వందల నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల అరవై తొమ్మిది మధ్య ధర ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒకటి గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల తొమ్మిది పూల విత్తనాలు మొత్తం ముప్పై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మధ్య ధర నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు ఆముదాలు మొత్తం రెండు వందల యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ముప్పై మధ్య ధర ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై ఒకటి వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదిహేడు వందల అరవై తొమ్మిది మధ్య ధర పదిహేడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పదిహేడు వందల అరవై తొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం మూడు వందల ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల తొంభై ఆరు మధ్య ధర నాలుగు వేల రెండు వందల రెండు గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కందులు మొత్తం నాలుగు వేల ఏడు వందల పదహైదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి మధ్య ధర ఏడు వేల యాభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల నూట అరవై ఆరు శనగలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేలు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు గరిష్ట ధర ఆరు వేల నూట పదహారు ఉల్లిగడ్డలు మొత్తం నూట అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వందల అరవై ఏడు మధ్య ధర పదిహేడు వందల తొంభై ఐదు గరిష్ట ధర రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం రెండు వందల యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పన్నెండు వందల ముప్పై నాలుగు మధ్య ధర పదమూడు వేల రెండు వందల ఆరు గరిష్ట ధర పద్నాలుగు వేల ఏడు కొర్రలు మొత్తం రెండు వందల నలభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల డెబ్బై మధ్య ధర రెండు వేల ఐదు వందల ఇరవై గరిష్ట ధర మూడు వేల మూడు వందల పదకొండు మినుములు మొత్తం ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఏడు వేల వంద మధ్య ధర ఏడు వేల ఆరు వందల తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట డెబ్బై తొమ్మిది మధ్య ధర రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో